క్యాన్సప్ క్యాన్సప్ అంటే ఏం చేయాలి? చేతిరెత్తాలి. ఇది లెగ్స్ అప్.
అది లేకదండి, లెక్క లేకదండి.
ఒరే సింగ, అమ్మ డార్లింగే, మీ అమ్మ డార్లింగే.
ఎవడమ్మ నీకు డార్లింగ్ రా?
హాయ్.
దాకమహన కొలిగ పెట్టలో కొలిగానా నా అమ్మ నీకేమవుద్ది?
ఓ చాలా చాలా అందమైన ముఖం తింది. ముద్దోడు ముద్ద ఏమంటే మూడొచ్చి ముద్దెట్టింది దయ్యం కొట్టుముండ.
ఏ ఏంటది ముష్టోడుకు ముద్ద ఏమంటే?
అమ్మా ముద్ద తల్లి అంటే మూడొచ్చి ముద్దెట్టింది.
తిరుమల కలిగిన నా అమ్మ నీకు ఏమవుద్ది? దాకమహన కలిగే
దీని దీని చాలా అందగత్తి సినిమా హీరోయిన్. మొన్న అదే పూసలం కూడా వచ్చింది చూడు. ఓయ్ అంత అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది.
అవన్నీ చూస్తున్నాను అనమాట. ఎంత సచ్చిన పులుసు అవదు కొలిగే కానీ నీకు ఇంకా.
ఒలే సింగే, మన ఇంటికాడ కుర్రోడు అమ్మ పాలు నాన్న పాలు అమ్మ పాలు.
కుర్రాడు
ఓపుకో ఓపకరా.
మామా, నువ్వు అలా ఊపుదా కూర్చున్నావు అనుకో, సన్నగా నుంచి ఇక్కడ తిరిగిన మామ నల్ల కుక్కలు రాలిపోయింది అనుకో, కోడిగుడ్డెట్టి మనడెట్టి పత్తరమ్మ కొలిగే ఓపకుండా కుదురుకుంచుకో.
ఏమిటేమిటి? నేను ఓపెను, నేను ఓపెను.
పిల్లడు పాలో పాలని ఏడిస్తే
నువ్వు నువ్వు ఊపు బావన్నా సరే ఓపెను.
ఏయ్ నువ్వు ఓపకరా.
ఓపకైతే పిల్లడు పాలు పాలని ఎడితే మీ అమ్మనమ్మనను కదా మామ. ఎర్ర గుడ్డు
ఒరే ఒరే ఎరా
ఏ బావా, మా అమ్మ పాలుతుందా? ఏ ఏం గ్యాప్ వచ్చింది అక్కడ? మా అమ్మ పాలుతుందా?
ఒరే మీ అమ్మ
ఏ వెంకటరమణ గారు ఏమంటున్నారు?
పెద్దోడిని అడుగుతున్నాను, పెద్దోడిని అడుగుతున్నాను.
ఏమని ఏమంటున్నారు?
మా అమ్మ ఊకులు ఎగలపోతుంది. నాలుగేళ్ళ రూపాయలు పింఛను తీసుకుంటుంది.
బాబోయ్
ఐదు కేజీలు కోటా బియ్యం వచ్చేస్తున్నాయి.
అయ్యి బాబు
మన చంద్రబాబు నాయుడు రెండు చీరలు తను ఇవ్వలేదు. మా అమ్మ డబ్బాలన్నీ కాల్ చేసి తొమ్మిది రకాల పప్పులు ఇస్తానన్నాడని కడిగి డబ్బులు చేసి ఇచ్చేసింది. డబ్బాలు నిండలేదు. మా అమ్మ పాలు
మీ అమ్మ పాలెత్తదని నేను దోళన కొలిగే కానా పాలు కాసే డబ్బాలు పోసి గూట్లో పెట్టాను. గూట్లో పెట్టిన పాలన మీ అమ్మకైనా జమ్మ జడ్డు కొలిగే కానా
ఏంటి మా అమ్మ మళ్ళీ పాలు ఎట్టక దొమ్మ జాతు రావాలి దీనికి.
అమ్మ
ఇదిగో ఆ పాలు నా పాలు అనుకున్నానే.
ఏ పాలు మామ?
ఆహా బాగుంది కళ్ళు, ఆగితే ఊగుతుంది ఒళ్ళు. ఎక్కుతుంది కళ్ళు, ఎంత బాగున్నది కళ్ళు.
కళ్ళు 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 కళ్ళు.
ఊటగుళ్ళు పూటగుళ్ళు.
కోతులు ఆడుకుని ఉంటుందా? పోతే
ఏంటమ్మా కొల్లెట్టించాను, కొల్లు అనుకున్నావా? పాలకి కొల్లికి తేడా తెలుస్తున్నామ్మా అన్న కొల్లికి కానా.
అమ్మమ్మ ఈడెవడమ్మా ఎలా ఉన్నాడు?
అందుకనే మన కుర్రోడు గుడ్డు ఏడుతుంటే నేను జగన్ ఆపు ఆపు ఆ మధ్య పడుకున్నాడు.
ఈడేమనంటారటమ్మా?
ఇంకా లేకపోతే లేకపోతుంది కానీ
అయినా కాకపోయినా ఈడెవడమ్మా ఎలా ఉన్నాడు?
ఏదో మేనత్త కొడుకని మేకల్లో పుల్ల ఉంటాడని ఈ
పులి రాజు
ఆడికి ఏడ్చు.
ఆడేర్పాటు. మా ఊరికి నేను గ్రామ సింహాన్ని. మా ఊళ్ళో కుర్రోళ్ళందరూ నేను ఎలా రోడ్డు మీదకి వచ్చేటప్పటికి లైన్గా ఉండంటారు.
ఏంటిరా? ఏమంటారు?
ఒరే మన గ్రామసింహం వస్తుందిరా, గ్రామసింహం వస్తుందంటారు.
అరే
అప్పుడు దాకా ఇలా నడిచేవాడిని, అప్పుడు ఇలా నడుస్తుంది.
మూడు రోజులు.
సూపే బంగారం.
అరే ఇంతకీ గ్రామ సింహం అంటే ఏంటో తెలుసా? రే రే ఇల్రా. అరే ఇలా రారా బాబు, గ్రామ సింహం అంటే ఏంటో తెలుసా?
గ్రామసింహం అంటే సింహం సింహం సింహం.
అరే సింహం కాదురా, సునకం కుక్క, నల్ల కుక్క, తాడు కుక్క, టోపీ కుక్క, కుక్క.
నేను కుక్కనా? నేను నేను కుక్క పిల్లనమ్మా, నేను కుక్క పిల్లనమ్మా, పిల్లనాని నువ్వు బాధపడకమ్మా. బూస్టు లేక నేను బరువు తగ్గిపోయాను, హార్లిక్స్ లేక నేను ఆరిపోతున్నాను.
ముష్టిలేగా నేను.